ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి సంబంధించి 2025 ఎలా ఉండబోతుంది చూడండి. ఇక్కడ 2024 చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే 2 + 2 + 4 8, అంటే 8 నెంబర్ అనగానే శనికి సంబంధించిన నెంబరు కాబట్టి 2024 అంతా కూడా మనశ్శాంతి లేకపోవడం, దిగులు, చిరాకు, ఏ పని అవ్వకపోవడం, ఇలా ప్రతి పనికి ప్రతి ఒక్కరికి కూడా శని ఎఫెక్ట్ వల్ల ఉంది. ఎవరికైతే శని బాగుంటుందో, శనికి సంబంధించిన ఆరాధనలు ఏదో ఈ సంవత్సరం చేశారు కదా, ఇప్పటి నుంచో శివారాధన చేసుకుంటాం, శని స్తోత్రాలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది అనమాట. అలా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి 2 + 2 + 5 9, ఇది కుజుడికి సంబంధించిన సంవత్సరం. ఈ కుజుడికి సంబంధించిన సంవత్సరం చాలా వరకు బెటర్గానే ఉంటుంది. ఎందుకంటే మేషరాశి వారిది కుజుడికి సంబంధించిన రాశి కాబట్టి. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శని అనుసరించి చెప్తున్నాం కాబట్టి వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడికి వచ్చేసరికి శని రాహువులు ఇంటర్చేంజ్ అవుతున్నారు. ఇద్దరు ఒకే టైప్ ఆఫ్ గ్రహాలు, ఇద్దరు అత్యంత పాపగ్రహాలు, ఇంటర్చేంజ్ అవుతున్నారు అంతే. అంటే ఎఫెక్ట్ అనేది రాసుల మీద ఒకేలా ఉండబోతుంది. ఎప్పుడు శని వచ్చేసరికి 29 మార్చిన, రాహు వచ్చేసరికి 28 మేన, శని ఏమో కుంభరాశిలోకి, రాహు ఏమో శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి, రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి. అయితే ఈ ఏదైతే మనం అనుకుంటున్నాం మార్చి 29 అంటే ఏప్రిల్ మే 20 వరకు, అంటే 40 ప్లస్ 30 ప్లస్ అదొక 20, 50 రోజుల పాటు రాహు శని కలిసి ఉంటారు 12వ స్థానంలో. అది చాలా వరకు బ్యాడ్ పీరియడ్ గుర్తుపెట్టుకోండి. మార్చి 29 నుంచి మే 20 వరకు కూడా రాహు శని 12లో ఉండడం అనేది కొంతవరకు బ్యాడ్ అనమాట. ఇక కేతువు కూడా అంతే, 6లో ఉన్నాడు ప్రజెంటు. మే 20న పంచమంలోకి అంటే సింహరాశిలోకి వెళ్తాడు, 5వ స్థానంలోకి వస్తున్నాడు. అలాగే గురువు వచ్చేసరికి గురువు 14th మేన మిథున రాశిలోకి వెళ్తున్నాడు. అప్పటి వరకు వృషభ రాశిలో ఉంటున్నాడు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ ఏంటంటే దగ్గరికి వచ్చేసారు వాళ్ళు, రాసుల దగ్గరికి వచ్చారు కాబట్టి ఇప్పటి నుంచే చాలా తొందరగానే వాళ్ళు మారిపోయిన రాశుల ఫలితాలు ఇస్తారు తప్ప ఈ 6 నెలలు 3 నెలలు ఎక్కడున్నా ఫలితాలు వస్తాయనేది అబద్ధం. చాలా వరకు ఒకే రకమైన ఫలితాలు ఉంటాయి. కొన్ని రోజులు ఇది బాగుంటుంది, కొద్ది రోజులు ఇది బాగోదు అనేది లేదనమాట. ఖచ్చితంగా అదే ఉంటుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటాయి అంటే ఫస్ట్ మీకు నడిచే దశ బాగుండాలి, దశానాథుడు బాగుండాలి. దశ బాగోలేదు, దశానాథుడు బాగోలేదు, నేను ఎంత బాగుందని చెప్పినా మీకు ఏమీ బాగోదు. దశ ఫస్ట్ దశ 70%, ఈ గోచారం 30%. దశ ఒకటి బాగుంటే చాలా కాదు, రాహుకేతు దోషం, ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మీకు ఎలాగో లేవు. ఇవి ఈ దశ, ఈ మూడు తర్వాతే గోచార ఫలితాలు అనమాట. అంటే గోచార ఫలితాల ఎఫెక్ట్ ఏంటంటే డైలీ లైఫ్లో ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడికి వచ్చేసరికి మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. గురువు చాలా చక్కగా యోగిస్తున్నాడు. గురువు ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం, తృతీయంలో కూడా మీకు గురువు చక్కటి ఫలితాలు ఇస్తాడు. అన్ని రకాలుగా కూడా అన్ని పనులు కూడా 2025లో మీరు బాగా చేయగలుగుతున్నారు.
ఇక్కడ ఏంటంటే ఏ దశ అయితే జరుగుతుందో ఆ దశ యొక్క ప్రభావం ఎలా ఉందో చెక్ చేసుకుంటే ఇక ఈ సంవత్సరంలో ఏ పనులైనా మొదలు పెట్టుకోవచ్చు. Dream job, dream vehicle, dream house purchase చేసే అవకాశం కూడా ఉంది. రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అవి అన్నదమ్ములు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, లవ్, వైఫ్, ఈ రిలేషన్స్ అన్నీ కూడా మళ్ళీ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కొలీగ్స్తో, నైబర్స్తో, అందరితో రిలేషన్స్ బాగుంటాయి. రిలేషన్షిప్స్లో ఏదైతే 2024లో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. పీస్ ఆఫ్ మైండ్ అనేది గురువు పడుతున్నాడు. కెరియర్ పరంగా కూడా చాలా చక్కని సంవత్సరంగా ఈ సంవత్సరం అనేది ఉండబోతుంది. కమ్యూనికేషన్ అనేది కూడా జాగ్రత్తగా ఉంచుకుంటే ఇంకా చక్కగా ఈ సంవత్సరం ఉంటుంది. ఇక రాహు కూడా మీకు అద్భుతంగా యోగిస్తున్నాడు. రాహువు లాభస్థానంలోకి వస్తున్నాడు. లాభస్థానంలో రాహు రావడం వలన ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే రాహు అంటే మాయ అన్నమాట. మాయ అంటే ఏంటి? ఇప్పుడు మనం బట్టల షాప్ ఉంటుంది, సిఎంఆర్ రోడ్ కానీ ఎవరైనా సరే మామూలుగా వాళ్ళు ఏం చేస్తారు, 1000 రూపాయలకి 2 ప్యాంట్లు 3 ప్యాంట్లు అని పెడతారు. నిజంగా అక్కడికి వెళ్తే అవి మనకు నచ్చవు. ప్యాంటు మామూలుగా కొనుక్కోవాలంటే ఖచ్చితంగా అది 2000 3000 ఉంటుంది. అది అంటే ఇలాంటి బిజినెస్ చేసేవాళ్ళు, అంటే అడ్వర్టైజింగ్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుంది. అంటే ఇది ఇక్కడ మోసం ఏమీ లేదు కదా వాళ్ళు చేసేది. అలా ప్రతి పనిలో ప్రతి ఎగ్జాంపుల్ చెప్పలేను కాబట్టి రాహు బాగుండడం అంటే అది ఏదైనా సరే మాయ ద్వారా డబ్బులు సంపాదించడం. రెండు అంటే అక్కడ ఏంటంటే మనం ఫస్ట్ చిన్న చిన్న వస్తువుల్ని 3 కొంటే 2 కొంటే 1 ఫ్రీ ఇలా చెప్తాం. క్వాలిటీ కావాలనేసరికి అసలు ధరకే ఇచ్చేస్తాం అసలు వస్తువు. ఇక్కడ ఏదైతే మాయ చేసే బిజినెస్లు చేస్తారో, మాయ చేద్దాం అనుకుంటారో, ఒకళ్ళు మోసం వేరు మాయ వేరు చేద్దాం అనుకుంటారో, అలాంటి వాళ్ళందరికీ సూపర్గా ఉంటుంది మేషరాశి వారికి. బిజినెస్ పరంగా కూడా చాలా తెలవుగా ఉంటుంది. ఎంత తెలివిగా నిర్ణయాలు తీసుకుని ఎంత తెలివిగా మీరు పరిస్థితులను చక్కబెట్టుకుంటే అంత చక్కగా ఉంటుంది. వేసిన గొంగలు వేసిన చోటే తవ్వింది తవ్వడమే, నేను ఇలాగే ఉంటాను, హానెస్ట్గా ఉంటాను, గొప్పగా ఉంటాను, నా పద్ధతి ఇదే, నా తొక్కు ఇదే, తోలు ఇదే అనుకునే వాళ్ళకి అసలు ఏమీ బాగోదు. మారాలి, కాలంతో పాటు మారుతూ గట్టిగా వెళ్ళాలి. అలాగే పుట్టింటి అంటే ఆడవాళ్ళు అయితే మీ అత్తవారిలు, మగవాళ్ళైనా సరే వాళ్ళ అత్తవారులు వాళ్ళతో బామ్మర్దులు వీళ్ళ రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ నుంచి కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వాళ్ళు మోసం చేస్తారని కాదు కానీ కొంచెం మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి, గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. ఇక శని కొంతవరకు ఇబ్బందిగా ఉన్నాడు. శని అంటే ఏంటంటే 12లోకి వెళ్తున్నాడు. ఏలినాటి శని స్టార్ట్ అయిపోతుంది. ఏలినాటి శని స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొంతవరకు ఈ శని ఏమి ఇస్తాడంటే ఇమాజినేషన్ అనమాట. గాల్లో మేడలు కట్టడం, గాల్లో డబ్బులు సంపాదించడం, గాల్లో గోవా వెళ్ళడం, గాల్లో బ్యాంకాక్ వెళ్ళడం, లేకపోతే గాల్లో తిరుపతి వెళ్తాం, గాల్లో కాశీ వెళ్ళడం, ఊహలు తప్ప జరిగేది ఉండదు. ఖర్చు విపరీతంగా అయిపోతుంది, స్పెండింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది, రాబడి తక్కువ అనిపిస్తుంది. శని ఇప్పుడు కూడా మనం మనశ్శాంతి ఉంచడం అనమాట. మనం ఒకదానికి ప్లాన్ చేసుకుంటే ఇంకో దానికి వెళ్ళిపోయేలా ఉంటుంది. ఇలా శని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు. అయితే ఏంటంటే ఇంకా మంచి ఇచ్చే శని ఏంటంటే 12లో ఉన్న శని విదేశీయానం ఇస్తాడు, విదేశాల్లో పర్మనెంట్ సెటిల్మెంట్ ఇస్తాడు. అంటే శని ఎప్పుడైనా సరే ఆ స్థానంలో ఉంటే ఆ స్థానానికి సంబంధించి పర్మనెంట్ రిజల్ట్స్ ఇస్తాడు అనమాట. కాబట్టి పర్మనెంట్ రిజల్ట్స్ అంటే విదేశీయాలకు సంబంధించిన స్థానం 12వ స్థానం. వీసాలు రావడం, గ్రీన్ కార్డులు రావడం, మీరు బాగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా పర్మనెంట్ సెటిల్మెంట్ కూడా ఉంటుంది, పర్మనెంట్ జాబ్ ఇస్తాడు. ఏదైనా సరే వృత్తి ఉద్యోగాల మీద ఇది నేను ఏలేస్తాను అన్నంత శ్రద్ధ పెట్టాలి, ప్రతిదీ నేర్చుకోవాలి, ఎప్పటికప్పుడు మార్చుకుంటా ఉండే ఆలోచన. మీరు ఏదైతే మైండ్ సెట్తో ఉంటారో, ఇవాళ ప్యాసింజర్ ఎక్కాను కాబట్టి జీవితాంతం ఆ ప్యాసింజర్ స్పీడ్తోనే వెళ్తానంటే కుదరదు. ఎప్పటికప్పుడు టకటకా మళ్ళీ ట్రైన్ దిగేయడం, ఇంకో సూపర్ ఫాస్ట్ ఎక్కేయడం, అలా స్పీడ్ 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 స్పీడ్గా లైఫ్ని ముందుకు తీసుకెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక శనికి వచ్చేసరికి రెమెడీస్ తర్వాత చూద్దాం. ఇక కేతు కూడా చాలా చక్కగా ఉండబోతున్నాడు. 6, 5లో కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. స్పిరిచువాలిటీ పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా సరే మీరు చేశారంటే మీరు తప్ప ఎవరూ చేయలేరు అన్నంత క్రియేటివిటీ మీలో ఈ కేతు చూపించే అవకాశం ఉంటుంది. నాకు టాలెంట్ ఉంది, నేను ఇప్పుడు వరకు రికగ్నైజ్ అవ్వలేకపోతున్నాను అనుకున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం తప్పకుండా వాళ్ళ టాలెంట్కి రికగ్నైజేషన్ ఉంటుంది. చిన్న చిన్న వాటికి కూడా ఎక్కడ మీరు యూట్యూబ్ ఛానల్ ఉన్నా మీ యూట్యూబ్ ఛానల్ గ్రో అవుతుంది, లేకపోతే మీ ఏదైనా షాపు ఏదైనా చిన్నది ఉన్నా మీరు క్వాలిటీ ఇస్తున్నా సరే మాకు పేరు లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం తప్పకుండా పేరు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడైతే అనుకూలిస్తాడో అలాంటి టైంలో మనం చేసే దైవారాధనలు, హోమాలు, వ్రతాలు ఇవన్నీ కూడా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే ఫస్ట్ రెమెడీస్ విషయానికి వచ్చేసరికి మేషరాశి వారు ఖచ్చితంగా నాకు ఏ దశ నడుస్తుంది అనే విషయం తెలుసుకోవాలి. ఆ దశ బలంగా ఉందా లేదా మీరు ఎవడో చెప్పక్కర్లేదు. మీకు సపోజ్ గురువులో గురువు నడుస్తుంది అనుకోండి, గురుమహాదశ గురువులో గురువు అయ్యేలోపు, గురుమహాదశలో గురువులో గురువు అయ్యేలోపే అది బాగుందో లేదో తెలిసిపోతుంది. బాగాలేదు ఖచ్చితంగా రెమెడీలు చేసుకోవాలి. గురువు నాకు లాభంలో ఉన్నాడు, లేకపోతే ఎక్కడ ఉచ్చలో ఉన్నాడు, ఇవన్నీ అనవసరం. ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవాల్సిందే. ఏ దశ అయినా సరే ఏంటంటే రకరకాల క్యాల్కులేషన్స్. ఒక జ్యోతిషుడు బాగుందంటాడు, ఒక జ్యోతిషుడు బాగాలేదంటాడు, ఇంకొకడు అలా ఉందంటాడు, ఇంకొకటి ఇలా, ఇవన్నీ కాదు, మనం ఓన్గా చూసుకోవాలి. గురుమహాదశ మొదలైంది బాగుందంటే బాగుంటుంది, లైఫ్ లాంగ్గా గురుమహాదశ బాగుంటుంది. రాహుమహాదశలు మొదలైంది బాగుంటే బాగుంటుంది, లేకపోతే బాగాలేదంటే బాగాలేదు. కాబట్టి దశ బాగుందో లేదో చెక్ చేసుకుని దశ ఆరాధన ఫస్ట్ చేసుకోవాలి. దశ ఆరాధనతో పాటు శనివారం శనివారం కూడా కాలభైరవ అష్టకం కానీ శని ఆరాధన అనమాట. శనివారం ఒక్కరోజే చేయాలి, మిగతా రోజులంతా అక్కర్లా. ఏ గ్రహం బాగోలేదో ఆ గ్రహానికి సంబంధించిన ఏ వారం ఉంటుందో ఆ వారం రోజు చాలా బాగా చేయాలి. కాబట్టి రోజు శనివారం శనివారం కూడా ఒక 3 సార్లు కాలభైరవ అష్టకం చదవడము, లేదంటే నీలాంజన సమాభాసం అనే మంత్రం ఉంటుంది కదా, దాన్ని ఒక 1000 సార్లు ప్రతి శనివారం చేసుకుంటూ ఉంటే ఇంకా శని ఎఫెక్ట్ కూడా ఉండదు. దశ, ఈ శని ఎఫెక్ట్ ఈ రెండు చేసుకుంటే మీరు ఈ సంవత్సరంలో అద్భుతాలు సాధిస్తారు.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.